ఉన్నాయి అందరికి తెలుసు కదా. సెల్ ఫోన్ల వల్ల ఏమవుతున్నది, మనం అన్నీ కూడా ఫోన్పేలో ఇస్తున్నాం. ఇప్పుడు పైసలు జేబులో కంటే మన ఫోన్లోనే ఎక్కువ ఉంటున్నాయి పైసలు. దీంట్లో ఏమవుతుంది, మనకు ఈ ఓటీపీల ద్వారా వాటి ద్వారా మోసగాళ్ళు తయారైపోయారు. మోసగాళ్ళు తయారైపోయి మనకు ఆశలు చూపిస్తున్నారు. ఏమని, మీకు దీంట్లో గెలిచిర్రు, దాంట్లో గెలిచిర్రు, మీకు మీ ఫోన్ నెంబరు లక్కీ డ్రాలో విన్ అయిపోయింది, మీకు పైసలు వస్తాయని, ఇంకా చాలా రకాలుగా మీరు అన్నీ చూస్తున్నారు. దాంట్లో దానివల్ల ఏమవుతుందంటే డబ్బులు పోతున్నాయి చాలామంది. వాళ్ళు ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు మనకు ఈ పర్చేసింగ్లు కూడా ఈ మధ్యలో మొత్తం సెల్ ఫోన్లలో కొనుక్కుంటాను. ఏదైనా కొనాలన్నా, సెల్ ఫోన్ కొనాలన్నా, కవర్ కొనాలన్నా వంద రూపాయలు ఏదైనా వస్తువు కొంటే మనం ఆన్లైన్లో కొంటున్నాం, ఆన్లైన్ షాపింగ్లో.
ఆన్లైన్ షాపింగ్.
దానివల్ల ఏమవుతుంది, అవి లేనిపోని అన్నీ చెప్పేసి అందులో వేరే యాప్స్లలో మనం చూస్తా అంటే టెంప్ట్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఈ బండి ఒక యాభై వేలు ఉన్నదంటే వాడు ఐదు వేలు కానీ ఇలా పెట్టేస్తాడు. పెట్టేసరికి వాడు ఏదో నేను ఆన్లైన్లలో ఒక ఏది అదే ఆలోచించుకొని మనం బండి నడపాలి. ఇప్పుడు ఈ బండి మనం ఒక దాని మీద ఒక పది రూపాయలు పెడితే రేపు ఏదైనా నష్టం జరిగితే, దాని మీద ఏదైనా యాక్సిడెంట్ జరిగితే దానికి మనకు పది రెట్ల నష్టపరిహారం వస్తుంది. ఈ పది రూపాయల గురించి మనం అవుతున్నాయి అంటే తీవ్రమైన ఇవి అవుతున్నాయి. సో దానివల్ల ఏముంటుంది, అందరూ కూడా
అందరు రావాలి జర సైపోతే అందరి దగ్గర భేజ భేజన.
రేట్ అయిపోయినా సార్
कुरकुरे।
कुरकुरे
नहीं नहीं।
वो డెబ్బై సారు నేను
బండ్లు పంపించిన.
పంపించా.